హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారని అనుకుంటూ ఈరోజు వచ్చేసి వీడియో, నా వీడియో అయితే మునగాకు పప్పు. మునగాకు పప్పు ఎలా చేసుకుందామో చూసేద్దాం.
నేనైతే మునగాకు పప్పు ఇలానే చేస్తాను. ఫస్ట్ ఒక గ్లాస్ కందిపప్పు కడిగి నానబెట్టుకుంటాను పదిహేను నిమిషాల పాటు. ఒక నా మూడు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఇంకనేమో నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కోసుకుంటాను. అలానే కొత్తిమీర కూడా కడిగి కోసుకొని ఆ పప్పులో వేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వన్ టీ స్పూన్ అంత జీలకర్ర, మెంతులు కూడా ఆ కుక్కర్లోనే వేసేస్తాను పప్పులోనే. నెక్స్ట్ వచ్చేసి మునగాకు కూడా వేసుకుంటాను. కడిగి పెట్టుకున్న మునగాకు కూడా కుక్కర్లోనే వేసేసి. చాలా ఈజీ అండి ఈ మునగాకు పప్పు చేసుకోవడం. కళ్ళకైతే మునగాకు చాలా మంచిది. అయితే ఇలా అన్నీ వేసేసుకొని కుక్కర్లోనే వేసేసుకొని మునగాకు కూడా వేసేసుకున్నాను. జీలకర్ర, మెంతులు, నెక్స్ట్ పసుపు వేసేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ అంత పసుపు. నెక్స్ట్ కొంచెం అల్లం ఎల్లిగడ్డ హాఫ్ స్పూను. అల్లం ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత కొంచెం వన్ టీ స్పూన్ అంత కారం కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను ఫైవ్ సిక్స్. ఒక స్పూను కారం పొడి కూడా వేసుకోవాలి. మస్తు టేస్ట్ అవుతుంది ఈ పప్పు అయితే కుక్కర్లో వేసుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఆయిల్ కూడా ఒక వన్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకోవాలి కుక్కర్లోనే. నెక్స్ట్ ఆ పప్పు ఉడికిన తర్వాత తాలింపు వేసేసుకోవాలి. ఒక వన్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి, కొన్ని నాలుగైదు ఎల్లిపాయలు, ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. తాలి నెక్స్ట్ ఇన్ కుక్కర్ విజిల్ తీసేసి, విజిల్ అయిపోయినాక తీస్తేనే మంచిగా ఉంటుంది, ఎందుకంటే ఉడికిపోతుంది. మంచిగా ఐదారు విజిల్లు అయితే పెట్టాలి ఈ పప్పుకైతే, ఎందుకంటే మెత్త మునగాకు వేస్తాం కదా, కొంచెం టైం పడుతుంది ఉడకనికే పప్పు మాత్రం. అందుకోసం ఫైవ్ సిక్స్ విజిల్ మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. పెట్టిన తర్వాత మంచిగా రుద్దుకొని మళ్ళీ ఇంకా కొంచెం సాల్ట్ పడితే కూడా వేసుకోవచ్చు రుద్దేటప్పుడు. ఎంత మంచిగా ఉడికిపోయింది చూడు పప్పు. మంచిగా ఇట్లా రుద్దుకోవాలి పప్పుని, మెత్తగా రుద్దుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు ఈ పప్పు అయితే. ఆ తాలింపు ఇప్పుడు తాలింపు వేసిన పా తాలింపు పెట్టినాం కదా, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇదంతా ఇందులో వేసేసుకోవాలి ఆ మిశ్రమం అంతా.
వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. అయిపోయింది. ఇంకా వేడి వేడి మునగాకు పప్పు రెడీ. Thanks for watching. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you all.